हाय व्यूअर्स वेलकम टू अक्षरावेस टीवी 네티 와ட்கలకు స్వాగతం రెడీ రెడీ సర్ ఒక్కసారి చూడండి రెడీ రెడీ అంతా డైరెక్షన్

हम बेड अन्ना बेड इन बूम। बढ़िया ब्राइट। क्या कितना प्राइस? नैन रूपीस। नैन रूपीस केजी? हाँ? क्या क्या बिल फ्री? ओह! ये जितने यूज़ हो सकता है। हाँ। बोर्ड, रियल्टी, नेचर, नेचर ब्लेनिंग वेस्टर्न्स, बिजनेस, यूपी, नरिस कैमरा, कर दे, नेचर ब्लेनिंग, यू हैव कैमरे, इट इज गुड फॉर आइटेल्लेड, अलविदा É <laughs> thank <laughs> you

you <laughs> Thank you, not my production. help me back help me back give me a ticket i want to go to delhi <laughs> you do <don't> one <want> money <laughs> you don't want money? Already paid. Already paid. Come, you know. right. <laughs> shall I see? Shall I see? Check. <laughs> Check. <laughs> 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 uh. You want to take my chocolate?

<laughs> Good morning, doctor. Good morning, sir. I am the center head here, Chaitanya Bhupal. So, it gives me an immense pleasure to invite all my parents and students to the Chrysalis Day. So, this is a unique day that we are celebrating in our school where children, along with the teachers and parents, have made these projects which are life-like projects. These are not some uh, miniature projects, but we have brought the outside world to this school. So, we have bought a railway station, a bus stand, we have bought Himalayan mountain range, we even have a gym. Jurassic Park. So, we have brought all lifelike uh, structures to our school. So, this way, kids get to experience what is happening outside the world. Instead of theoretical knowledge, they are actually experiencing practical knowledge in the school. So, this is gives me a very uh, good opportunity to showcase our projects to you all. I hope you all liked it. Thank you once again. International <laughs> School, చిన్న పిల్లలతో వాయిస్ పెట్టడం జరిగింది దాన్ని అన్నీ ప్రతి ఒక్క జోను ఈజిప్ట్ జోన్ అని ఫారెస్ట్ డిఫారెస్ట్ అని అన్నీ ప్రతి ఒక్క ప్రోగ్రామ్ జురాసిక్ పార్క్ అని చాలా అత్యద్భుతంగా చిన్న పిల్లలు వాళ్ళ యొక్క చేసిన పనిని అసలు ఆఫ్ ఆ చిన్న చిన్న పిల్లలు ఒక టెంపుల్ గురించి ఆ పాప తనుష్క అనే అమ్మాయి చాలా అద్భుతంగా ఆ చిన్న వయసులో ఆ గుడి మీద చెప్పడము అలాగే ఫారెస్టేషన్లో డిఫారెస్టేషన్లో ఆడంతా కూడా ఆ పిల్లలు చెప్తుంటే చాలా మనసుకి చాలా ఆనందం కలిగింది ఇటువంటి ప్రోగ్రామ్స్ ప్రతి స్కూల్ ప్రైవేట్ స్కూల్ నడిపేవాళ్ళు కూడా అలాగే ప్రభుత్వ శాలల్లో నడిపేది కూడా ఇటువంటి ప్రోగ్రామ్స్ చేస్తే పిల్లలు ఎంత అడ్వాన్స్గా ఉన్నారు చిన్న చిన్న పిల్లలు అవి చేశారంటే హెడ్స్ ఆఫ్ వాళ్ళకి ఈ ప్రోగ్రామ్ని స్టోన్ హిల్స్ ఇంటర్నేషనల్ స్కూల్ వాళ్ళు ఆర్గనైజ్ చేసినందుకు ప్రత్యేకంగా వాళ్ళకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ చిన్న పిల్లల్లో ఉన్న టాలెంట్ని వాళ్ళు ఎత్తి చూపించడం జరిగింది దీనికి అందరూ కూడా విజిట్ చేస్తే ఆ పిల్లలు చేసిన ఒక కార్యక్రమానికి మనసు నిండా ఆనందం కలిగింది కాబట్టి పేరెంట్స్ ఎవరున్నా కూడా ఈ స్కూల్లో చదివే పిల్లల పేరెంట్స్ కూడా ఖచ్చితంగా వచ్చి విజిట్ చేసి ఆ పిల్లలకి బ్లెస్సింగ్ ఇవ్వాలని నా ఈరోజు స్టోన్ హిల్ ఇంటర్నేషనల్ స్కూల్ ఆధ్వర్యంలో జరుగుతున్న క్రిసలిస్ట్ డే సందర్భంగా ఈరోజు పిల్లలందరికీ వారి వారి టాలెంట్లో నిర్వహిస్తున్న మేనేజ్మెంట్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదములు ఎందుకంటే మనం థియరిటికల్ చదువుతుంటాం అంతా మేనేజ్మెంట్ వాళ్ళు అక్కడ పోయి చూపించి పిల్లలకి వారికి థియరటికలే కాదు ప్రాక్టికల్ కూడా ఇది అని తెలుసుకునే విధానం నేర్పించినందుకు ఇది ఎందుకంటే కాలం అనుగుణంగా ఈ స్కూల్ అలా ట్రైన్ చేస్తాం ఉన్నీ క్లియరటీలే కాదు మనిషికి బ్రాడ్ నాలెడ్జ్ రావాలంటే ఇవన్నీ చేస్తే బాగుంటుంది వారు పిల్లలకి బస్ రైల్వే స్టేషన్ చూపించారు మళ్ళీ బ్యాంకింగ్ చూపించారు వెజిటబుల్ మార్కెట్ చూపించారు ఫ్రూట్ మార్కెట్ చూపించారు మౌంటైన్స్ అంటే మౌంటైన్స్ ఇలా ఉంటుంది మౌంట్ ఎవరెస్ట్ హిస్టరీ ఇన్ సివిలైజేషన్ ఇవన్నీ స్టూడెంట్సే విత్ అలాంగ్ విత్ పేరెంట్స్ అండ్ మేనేజ్మెంట్ వాళ్ళే ప్రాక్టికలీ చేసి అనుభవించిన సో చిన్న పిల్లలు నర్సరీ పిల్లలు కూడా దేఆర్ ఏబుల్ టు టెల్ వాట్ ఈస్ బోర్డ్ వాట్ ఈస్ వాట్ ఈస్ బ్యాంకింగ్ అనేది చాలా ఆనందపడినాం ఎందుకంటే కాలంలో ఈ ఆపర్చునిటీ లేదు ఇప్పుడు ఈ స్కూల్ ఈస్ గివింగ్ బోత్ ట్రైనింగ్ సో ఈ స్కూల్లో ఈ ట్రైనింగ్ ఇచ్చినందుకు ఎందుకంటే చదువే కాదు జనరల్ నాలెడ్జ్ కూడా ఇంపార్టెంట్ అనే భావంతన ఈ స్కూల్ నడుస్తాం కనుక స్పెషలీ మన ఈ స్కూల్ మేనేజ్మెంట్కి ప్రత్యేకంగా ధన్యవాదములు ఇలాగనే ఎందుకంటే సైన్స్ ఫేర్ చేస్తుంటారు స్పోర్ట్స్ డే చేస్తుంటారు అన్ని రకాలుగా ఆల్ రౌండ్ డెవలప్మెంట్ చైల్డ్ కావాల్సింది ఆల్ రౌండ్ డెవలప్మెంట్ సో ఈ డెవలప్మెంట్ రూపంలోనే ఈ స్కూల్ సిలబస్ కూడా ఉంది సో వారికి నన్ను ఈరోజు ఆవాజ్ ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఇంతవరకు నమస్కారం